ఉమను చూస్తూ మోకాళ్ల మధ్య ముఖం దాచుకుని దుఃఖించసాగింది ప్రేమ. హాస్పిటల్ స్టాఫే కాక ఎవరెవరో ప్రేమ బంధువులు కూడా వచ్చారు. తెలిసిన వాళ్ళ కొందరు ఉమను పలకరించారు వినయంగా. చంద్రశేఖరం గారి అమ్మాయిగా నమస్కరించారు కొందరు. ప్రేమకు ధైర్యం చెబుతానని బయలుదేరింది కానీ అసలు ఆమెను ఎలా ఓదార్చాలో ఏం మాట్లాడాలో తోచలేదు ఉమకు. ప్రేమ దగ్గరగా వెళ్లి నిల్చుంది. తర్వాత కూర్చుని, విచారించకు ప్రేమ, ఏంటో నీకెలా ధైర్యం చెప్పాలో నాకు తోచడం లేదు అని మాత్రం అనగలిగింది. ప్రేమ భుజంపై చేయి వేస్తూ, ప్రదీప్ అడ్రస్ తెలుసా అడిగాడు శరత్. తెలీదంది. ఉమ ముఖంలోకి చూడనన్నా లేదు ప్రేమ. వచ్చిన వారికి జవాబులివ్వడం, ఆమె అంత్యక్రియలకు జరగవలసిన ఏర్పాట్లు చూడడం అంతటా తానే చూస్తున్నాడు శరత్. గమనించింది ఉమ. మధ్య మధ్య ఆ గడిచిన అరగంటలో రెండుసార్లు ప్రేమ దగ్గరగా కూర్చుని ఆమె తల నిమురుతూ కొద్దిగా కాఫీ తాగు అని బ్రతిమలాడాడు. అందరూ విడ్డూరంగా చూశారు వారిద్దరి వైపు. ప్రదీప్ కూడా ఈ సమయంలో భర్తగా ఇలానే ప్రవర్తించేవాడేమో అనిపించింది ఉమకు. మళ్లీ తనను తానే మందలించుకుంది. కష్ట సమయం, విపరీతమైన శోకంలో మునిగుంది ప్రేమ. ఆమెకు ధైర్యం చెప్పి ఓదార్చడం స్నేహధర్మం, అదే చేస్తున్నాడు శరత్ అని. తర్వాత ప్రేమకు శరత్కు చెప్పి ఇంటికొచ్చేసింది. చంద్రశేఖరం గారితో అన్నీ శరత్ చూస్తున్నాడని చెప్పింది. అవును మరి, ఇద్దరి మధ్య స్నేహముంది, పైగా ఓ కులం వాళ్ళు. ప్రేమ బాగా దిగాలు పడిపోయిందా? ప్రదీప్ గురించి అడిగిందా అడిగారు చంద్రశేఖరం గారు. లేదు, ఆమె ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఏడుస్తుందంతే. బంధువులెవరన్నా వచ్చారా? ఆ, చాలామంది వచ్చినట్లున్నారు. చిన్న మనసు విప్పి ఏమీ చెప్పడు. ఆ అమ్మాయికి కబురు చేసి పిలిచి ఇద్దరి మధ్య ఏ మనస్పర్ధలొచ్చాయో ఎవరిది తప్పో తెలుసుకుని మందలించి మళ్లీ వాళ్ళు కలిసి బ్రతికేలా చూస్తే గాని నాకు మనసు స్థిమితం ఉండదు అన్నాడాయన. మీ అత్తగారు పోయింది, ఓసారి నీ భార్యను పలకరించిరా ప్రదీపును చూస్తూనే ఆజ్ఞాపించారు చంద్రశేఖరం గారు. క్షమించండి, వీలవదు అంటూనే తన గదిలోకి వెళ్ళిపోయాడు ప్రదీప్. అతను వస్తూనే మరియమ్మ మరణవార్త విన్నాడు. అంతేకాదు, శరత్ ప్రేమింట్లోనే ఉంటున్నాడని కూడా విన్నాడు. అతని హృదయం మండిపోతోంది, సహించలేకపోతున్నాడు. వారిద్దరినీ కలిసి హత్య చెయ్యాలి అన్నంత కోపం వస్తోంది. బలవంతాన నిగ్రహించుకుంటున్నాడు. ఉమను పిలిచి చిన్న స్నానం భోజనమయ్యాక ఓసారి నేను పిలుస్తున్నానని చెప్పమన్నారు చంద్రశేఖరం గారు. అతను బాత్రూంలోకి వెళుతుంటే మరియమ్మ పోయింది విన్నావా అడిగింది ఉమ. ఇదిగో స్నానానికి వెళుతున్నాను, చాలా ఆకలిగా ఉంది, భోజనం ఏర్పాట్లు చేయించు. అది కాదు చిన్న. ఏది కాదు, ఆమె పోయి రెండు రోజులైపోయింది, శరత్ ప్రేమ హాయిగా ఉంటున్నారు అని బాత్రూం తలుపు దబాలను వేసుకున్నాడు ప్రదీప్. అతను భోజనం చేస్తుంటే ఓసారి వెళ్ళి ప్రేమను చూడు, నలుగురు ఏమనుకుంటారు నీకేం తెలీదు అంది ఉమా. నలుగురు చాలా అనుకుంటున్నారు మా గురించి, అనుకోని నేను చేయగలిగిందేదో చేస్తాను. ఏం చేస్తావు? నవ్వబోయింది. ప్రేమను చంపాలి, లేదా నేను చచ్చిపోవాలి. చిన్న, అనవసరంగా ఆవేశపడకు. అతను చెయ్యి కడిగి వెళ్ళబోతుంటే నాన్నగారు నిన్నోసారి ఆయన గదికి రమ్మన్నారు అని చెప్పింది ఉమా.
చంద్రశేఖరం గారి గదిలోకి వెళ్లిన ప్రదీప్ ఆయన మంచం వంచున కూర్చుంటూ, డాడీ, మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు. నా ఆరోగ్యానికేంలే గాని ఏది నీ చెయ్యి ఎలా ఇవ్వు. అతని చేతికి చెయ్యి అందించి మౌనంగా తల వంచాడు ప్రదీప్. చెయ్యరాని నేరం ఏంటి చేసింది చిన్న ప్రేమ? ఆమెను అంతగా ద్వేషించి విసర్జించడానికి కోరి చేసుకున్నాం. కొంతకాలం బాగానే గడిపారు. పెంకి కబుర్లు చెబుతుందనుకో సర్దుకుపోరాదు అన్నారు. దయచేసి ప్రేమ విషయంలో నన్నేమీ ఒత్తిడి చేయకండి డాడీ అన్నాడు ప్రదీప్. అయితే ఏం చేయదలుచుకున్నావో చెప్పు. జీవితమంతా ఇలానే గడిపేస్తావా? చంద్రశేఖరం గారి చేతిలో ప్రదీప్ చేయి మృదువుగా నలుగుతోంది. ప్రదీప్ మాట్లాడలేదు. మరి కాస్త వంచాడు తల. పోనీ ఆ అమ్మాయికి కబురు చేసి అడగనా? నిన్ను అడిగి తెలుసుకోవాల్సింది పోయి ఆ అమ్మాయిని అడగడం బాగుండదని ఆలోచిస్తున్నాను. ప్రదీప్ నుంచి ఏ సమాధానం రాలేదు. ఐదు నిమిషాలు గడిచాయి. నీకు తెలీదుగాని నువ్వెంత చిక్కిపోయావో తెలుసా? నా చిన్న బొద్దుగా తెల్లగా అందంగా దొరబాబులా ఉండేవాడు. హుషారుగా చలాకీగా నవ్వుతూ సంతోషంగా ఉండేవాడు. వాణ్ణి చూస్తూ ఎంతో ఆనందించేవాణ్ణి. వాడొక్కడు బాగుంటే చాలు నా జీవితం వెళ్లమారడానికి అనుకునేవాణ్ణి. ఆ చిన్న ఇప్పుడు బరువుగా బడుగులా బతుకీడుస్తుంటే నా గుండె తరుక్కుపోతోంది చిన్న అన్న ఆయన గొంతు బొంగురుపోయింది. నాకసలు జీవించాలని లేదు డాడీ. జీరపోయింది గొంతు. కనులు వత్తుకుని ముఖం తుడుచుకున్నాడు ప్రదీప్. ఎందుకు జీవించాలని లేదు? ప్రేమను పెళ్లి చేసుకున్ననాడు నా బ్రతుకు నలుగురిలో నవ్వులు పాలవుతుందనుకోలేదు. ప్రేమ నన్నెంతో ప్రేమిస్తుందనుకున్నాను. నా మాటకు గౌరవిస్తుందని నమ్మి మోసపోయాను డాడీ. ఇంతకన్నా వివరాలు నన్ను అడగండి, నేను చెప్పలేను అని లేచి నిల్చున్నాడు ప్రదీప్. బాధగా నిట్టూర్చారు చంద్రశేఖరం గారు. మందు వేసుకున్నారా అడిగాడు ప్రదీప్. ఆ పొడిగా జవాబిచ్చి కనులు మూసుకున్నారు చంద్రశేఖరం గారు. శరత్ ప్రేమ మరియమ్మ పోయాక ఒకే ఇంట్లో కాపురం ఉంటున్నారు. ఇద్దరూ కలిసి హాస్పిటల్కెళ్ళి ఇద్దరూ కలిసి ఇంటికొస్తున్నారు. ఎంత తెగించారు, ఎంత సిగ్గులేదు వీళ్ళకి. ఆ రాత్రి కనులకు కునికే రాలేదు ప్రదీప్కి. చంద్రశేఖరం గారిని అప్పుడప్పుడు వచ్చి పలకరించి వెళ్లడం పరిపాటే శరత్కి. రెండు మూడు నిమిషాలు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోతుంటాడు. ఆ వాళ్ల ఉదయమే వచ్చిన శరత్ని పరిశీలనగా చూశారు చంద్రశేఖరం గారు. మామూలు ప్రశ్నలే వేసి, సార్ ప్రదీప్ వచ్చారట కదూ అడిగాడు. ఆ వచ్చాడు, పైన గదిలో ఉంటాడు, కలుస్తారా? అవును, వెళ్ళొచ్చా? ప్యూన్ని పిలిచి శరత్కి ప్రదీప్ గది చూపించమన్నారు చంద్రశేఖరం. ఆరోగ్యం బాగలేదట, క్యాంప్ నుంచి వచ్చారు కదా, విశ్రాంతి కావాలట, ఎవరొచ్చినా లేపొద్దన్నారు సార్ అన్నాడు నౌకరు. సరే ఆఫీసులో కలుస్తానులేండి అని చంద్రశేఖరం గారికి చెప్పి వెళ్ళిపోయాడు శరత్. తర్వాత ఆఫీసులో కూడా ప్రదీప్తో మాట్లాడే అవకాశం కుదరలేదు శరత్కి.
ఓ సాయంత్రం ప్రదీప్ ఆఫీస్ నుంచి బయటకొచ్చే త్రోవ దగ్గర వెయిట్ చేశాడు శరత్. శరత్ను చూసి ఆగి మళ్లీ ముందుకు నడవబోయిన ప్రదీప్ ముందుకు స్నేహపూర్వకంగా చేయి చాపి అతని చేయి అందుకోబోయాడు శరత్. చేతులు కట్టుకుని నిల్చుని బలవంతాన పెదవుల మీదకి నవ్వు తెచ్చుకున్నాడు ప్రదీప్. మరియమ్మ పోయింది అన్నాడు శరత్. విన్నాను, వెళ్ళాలి, నాకు పనుంది, మా డాడీ ఆరోగ్యం బాగలేదు. ముందుకి నడవబోయాడు ప్రదీప్. జస్ట్ ఫైవ్ మినిట్స్, మీతో మాట్లాడాలి. ప్రేమ ఆరోగ్యం పాడు చేసుకుంటోంది బెంగతో అన్నాడు శరత్. మీరు అనవసర విషయాల్లో జోక్యం పెట్టుకోవద్దు. విసురుగా ముందుకు నడిచాడు ప్రదీప్. ఆ రాత్రి అనుకోకుండా హఠాత్తుగా చంద్రశేఖరం గారు కన్నుమూశారు. ముఖ్యమైన బంధువులకు దయానందకు టెలిగ్రాములిచ్చాడు ప్రదీప్. మర్నాటి మధ్యాహ్నానికి బంధువులు, స్నేహితులు, పరిచయస్తులతో పాటు శరత్, ప్రేమ కూడా వచ్చారు. దయానంద్ కూడా వచ్చాడు. అతని అంత్యక్రియలు ఘనంగా జరిగిపోయాయి. అందరికన్నా విపరీతంగా ఏడ్చి బాధపడిపోయినవాడు చిన్న. అతని కళ్ళు ఉబ్బి ముఖం ఎర్రవారిపోయింది. సర్వం కోల్పోయిన వ్యక్తిలా దిగాలు పడిపోయాడు. వచ్చి కొన్ని నిమిషాలుండి సానుభూతి ఉమ దగ్గర వ్యక్తం చేసి వెళ్లిపోయింది ప్రేమ. మరి కాసేపుండి వెళ్ళాడు శరత్. మరో పది రోజులు చంద్రశేఖరం గారికి జరగవలసిన కర్మకాండ వగేరాలతో తీరిక లేకుండా విషాదంగా దొల్లిపోయాయి. ఓ రోజు రాత్రి అన్నాడు దయానంద్ ప్రదీప్తో, చిన్న, నీకన్నీ తెలిసే మన్ను తిన్న పాములా పడున్నావా అని. ప్రదీప్ ఏమీ మాట్లాడలేదు. నేనెప్పుడో చెప్పాను దాన్ని పెళ్ళాడకురా అని. నీ మీద మోజు తీరిపోయింది, ఇప్పుడు ఆ శరత్ను పట్టుకుంది. తెగదెంపులు చేసుకోక ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నాడు మళ్ళీ. తెగదెంపులు చేసుకున్నట్లేక. అది కాదు, కోర్టు ద్వారా చేసుకుంటే మరో సంబంధం చక్కంది చేసుకోవచ్చుగా. నాకు పెళ్లి మీద, ఆ జీవితం మీద ఆసక్తి పోయింది బ్రదర్. కానీ చేతకానివాడు పెళ్ళాన్ని గాలికొదిలేశాడు అనే వాదం ఇప్పటికే వచ్చింది. దాని ఇష్టమొచ్చిన వాడితో ఉండి ఇహ దానికి నాకు సంబంధం లేదు. సంబంధం లేదు అన్నమాట గట్టి చేసుకోమని నేను చెప్పింది. చూద్దాంలే, ఇప్పుడు నా మనసేం బాగలేదు. సుధీర్ వస్తానని రాశాడు. వచ్చి ఉమన్ తీసుకువెళ్ళి ఆమె భర్తకు అప్పగిస్తే కొంత మనసుకు శాంతి. వాడొక ఫూల్, వాడి అనల వీడు ఆ దేశపు దాన్ని చేరదీశాడేమో. ఏంటో ఉమను చూస్తే గుండె చెరువైపోతుంది. ఎంతో గారంగా మనందరి మధ్య పెరిగింది. తీసుకువెళ్ళి అతని చేతుల్లో పెట్టాం. తనకు చూచాయిగా భర్త సంగతి తెలుసు, అయినా పైకి తేలదు. చూసావా ఎంతలా చిక్కి పాడైపోయిందో. డాడీ పోయారు, అదో దిగులు. పరామర్శ ఉత్తరం రాశాడు కానీ ఆ మామగారు రాలేదు. ఎందుకంటావ్? మొహం చెల్లక. చిన్న, నాన్నగారు వీలేమన్నా రాశారా? రాశారట. ప్లీడర్ గారితో పెద్దబ్బాయి వచ్చాక ఇవ్వమన్నారట. ఏం రాశారో, ఆస్తి ఎలా పంచారో. నీకు అన్యాయం చేయరు. ఆయన ధ్యాసంతా నీపైనే. నీ నుంచి దిగులే చివరి శ్వాస వదిలే వరకు. ఆయన ఏమిచ్చినా నిలబెట్టుకోగలగాలి నువ్వు. డాడీ పోయారు, నీ గురించి బెంగపడేవారు పట్టించుకునేవారు ఎవరూ ఉండరు. నువ్వో నువ్వు నన్ను వదిలేస్తావా అన్నాడు దయానంద్ అతని మాటల మధ్యలో.
ఏం వదిలేయక పుస్తి కట్టించుకుంటావా ఏం? నవ్వుతూ అన్నాడు ప్రదీప్. నేనేం చెడిపోయానని అందరూ అంటారు కానీ ఈ సంవత్సరం పోని పెళ్లి చేసేయాలి నీకు. అప్పుడు వచ్చిన అమ్మాయి నీ గురించి చూసుకుంటుంది. అలా చెయ్యి నవ్వాడు గలగల. కానీ వెంటనే సీరియస్గా ఏదో ఆలోచనలో పడిపోయాడు. ఇంతకాలం ప్రేమపై తనకెంత కసి, ద్వేషం, ప్రతీకార వాంఛ ఉన్నా ఆమె చిన్న భార్య అనే భావం ముందుకు ఆవేశంగా ఉరకబోయిన మనసును కళ్ళెం పట్టి వెనక్కి లాగేది. నిస్సహాయంగా నిట్టూర్చేవాడు. కాని ఈరోజు ఆమె పతిత, స్వైరిణి, భర్త నిరాకరించినా కాదు, భర్తను మోసగిస్తున్న కులట. తాను ప్రతీకారం తీర్చుకుని తృప్తి పొందొచ్చు. ఆ రోజు తాను జీవించి ఉన్నంతకాలం మరువగలడా? ఉదయం లేస్తూనే ఏయ్ దయానంద్! డాడీ గొంతు కంగుమనగానే త్రుళ్ళిపడి లేచి నిల్చుని వస్తున్నా డాడీ అన్నాడు. ఆయన గొంతు అంత కర్కశంగా క్రోధంగా ఎప్పుడూ ధ్వనించలేదు. తనువు హృదయం సన్నగా కంపిస్తుంటే తండ్రి గదివైపు బరువుగా అడుగులు వేశాడు. డాడీ ఎందుకంత కోపంగా పిలిచారు? నిన్న క్లబ్బులో పేకాడిన సంగతి ఆయనకు తెలిసిందా? లేక బార్లో ఒక పెగ్గు వేసుకుని గప్చిప్గా ఇంటికొచ్చాడు, ఆ సంగతి ఎవరన్నా చెప్పారా? తాను వంద రూపాయలు తన దగ్గర తీసుకున్నానని చిన్న చెప్పాడా? ఏమై ఉంటుంది? తల సవరించుకుంటూ తండ్రి గదిలో అడుగుపెట్టి తలెత్తి తండ్రి వైపు చూసి అదిరిపాటుగా ఓ అడుగు వెనక్కి వేశాడు. రాయిలా! ఆయన గర్జించారు. ఆయన చేతిలో కంచి ఉంది. అది ఆయన గుర్రపు స్వారీ చేసిన రోజుల నాటిది. ఓ మూల పారేసిన ఆ ఆయుధం ఈరోజు తనను శిక్షించడానికి బయటకు తీశారు. తానంత కఠిన శిక్షకు పాత్రుడయ్యే నేరం ఏం చేశాడని? ఏం చేశాడు? తట్టడం లేదు. ఆయన్ని అతని చేతిలో కంచిని చూస్తుంటే నిన్నటి రోజు గుర్తుకు రావడం లేదు. తనని అమాంతం చంపేసేలా ఉంది ఆయన అవతారం. వణుకుతూ వణికే స్వరంతో, నేను ఏం నేరం చేశానో క్షమించండి డాడీ. తన మాట పూర్తిగా తన పెదవులు దాటి బయటకు రాలేదు. ఆయన చేతిలోని కంచి చర్రున తన వీపు మీద పడింది. నిన్ను క్షమించాలరా? ఒకటి రెండు మూడు నాలుగు వరుసగా దెబ్బలు కొట్టి ప్రేమను, హాస్పిటల్లో సిస్టర్ను, మన దగ్గర పనిచేస్తున్న విశ్వాసపాత్రురాలైన ఆడపిల్లను బలాత్కరిస్తావరా రాస్కెల్? ఆవేశపూరిత స్వరంతో పెదవులు వణుకుతుంటే అని మళ్లీ కంచి ఎత్తారు. వెంటనే అతని చేయి పట్టి వారిస్తూ, అబద్ధం, అంత అబద్ధం, నాకేం తెలీదు, నేనేం చేయలేదు అరిచాడు తను. వయసు మళ్లిన ఆయనకు ఎంత బలముందో మరి. తన చేయిని విసురుగా వదిలించుకుని మళ్లీ కొట్టారు. అమ్మా! బాధగా మూలిగాడు తను. బాత్రూంలోంచి విన్నాడు కాబోలు చిన్న. తడితల నీరు కారుతుంటే స్నానం చేసిన డ్రాయరు విడవకుండానే నీరు కారుతూ పరుగు పరుగునొచ్చి తామిద్దరి మధ్య నిల్చుని, డాడీ క్షమించండి డాడీ, ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయడు అని ఆయన చేతిని పట్టుకున్నాడు. అసలు తానేం తప్పు చేశాడో తెలియని చిన్న, ఈ వెధవ నా కడుపున చెడబుట్టాడు.
ఏ యాక్సిడెంట్ అయినా చేస్తే బాగుండు. ఓసారి ఏడ్చి హాయిగా ఉండేవాణ్ణి. నా మనసులో ముళ్ళు, నా హృదయంలో బాకు, వీడు వీడు అంటూ పళ్ళు కొరికి అలసటగా వాలుకుర్చీలో చేరబడ్డారు. తనను మేడమీద గదిలోకి తీసుకుపోయాడు చిన్న. తల తుడుచుకుని పంచెకట్టుకుని, ఏం చేశావు? డాడీకి అంత కోపం వచ్చింది. చేట్ల పేక అంటే ఆ సంగతి ఆయనకు తెలిసే, ఇంకేం చేసావు? షర్టు బనీను తీయి అన్నాడు చిన్న. నిన్న బార్లో ఓ పెగ్గ వేసుకున్నాను, ఎవరో చెప్పుంటారు అన్నాడు తను అసలు విషయం దాచేసి. వద్దొద్దు, అలాంటి అలవాటుకు మాత్రం బానిసవు కాకు. డబ్బు వయసు చెల్లాక మిగతా వ్యసనాలు వదిలిపోతాయి, కానీ ఈ తాగుడు మాత్రం చచ్చే వరకు మానలేవు అన్నాడు భయకంపిత స్వరంతో. తర్వాత తన వీపు మీద తేలిన తట్లకి కొబ్బరిను రాశాడు. తర్వాత నాలుగు రోజులు జ్వరంతో మంచం ఎక్కాడు తను. ఎంత అబద్ధమాడింది ప్రేమ! తాను ఆమెను బలాత్కరించాడా? ఆమెకు తగిన బుద్ధి చెప్పాలి. ఎలా ఎలా ఆలోచిస్తూనే ఉన్నాడు. చిన్నాకి భార్య అయిపోయింది ప్రేమ. కానీ ప్రేమ ఈనాడు చిన్నాకి ప్రియమైన భార్య కాదు, అతని పాలిటి శాపం. ఆమె ఆ రోజన్న బలాత్కారం ఇప్పుడు చేస్తాను, సమయం చూసి వేచి ఆమె అన్నమాట నిజం చేస్తాను అనే నిశ్చయానికొచ్చాడు. చాలా రాత్రి గడిచాక దయానంద్ నిద్రలోకి జారిపోయిన ప్రదీప్ వదనంలోకి చూసి, నీ పీడ వదిలించేస్తాన్రా బ్రదర్ అనుకున్నాడు నవ్వుకుంటూ. ఎప్పటికప్పుడే నన్ను తప్పించుకుని తిరుగుతున్నారు, నాలుగు నిమిషాలు మీతో మాట్లాడే అవకాశం నాకు ఇవ్వడం లేదు అన్నాడు శరత్ నిష్ఠూర స్వరంతో. గబగబా అద్దం ఎదుట నిల్చుని తలదూకుని బూట్లు తొడుక్కుంటూ ఆఫీసుకు వెళ్ళడానికి తయారవుతున్న ప్రదీప్ గది గడప దగ్గర నిల్చుని, సారీ, క్షమించాలి, నేను అర్జెంటుగా వెళ్లాల్సింది అని అతన్ని తప్పించుకుని యువతలకొచ్చాడు ప్రదీప్. ప్రేమ విషయం రెండు మాటలు విని వెళ్ళండి ప్లీజ్. అవసరం లేదు, నాకు ఆమెకు సంబంధం తెగిపోయింది. ఆమె ఇష్టమొచ్చినట్టు ఉండొచ్చు, నేను అడ్డురాను. ఇదేగా మీకు కావలసిన మాట. కావాలంటే కాగితం రాసిస్తాను, మరి మీరు వెళ్ళొచ్చు అని విసురుగా వెళ్ళిపోయాడు ప్రదీప్. అతని వెనకే తాను బయటకొచ్చాడు శరత్. ఆ రోజు అసలేం మనసు బాగాలేదు ప్రదీప్కి. సుధీర్ నుంచి వచ్చిన ఉత్తరం అతని మనశ్శాంతిని మరికొంత చెడగొట్టింది. ఉమ భర్తను కలిశానని, అతను ఎన్నో వ్యసనాలకు అలవాటు పడ్డాడని, అందుకే ఉమను తెచ్చుకోవడానికి జాప్యం చేస్తున్నాడని, మళ్లీ మరోసారి వెళ్లి అతని అంగీకారం తీసుకుని ఉమను తీసుకెళ్లే ఏర్పాట్లు చేసుకున్నాకే స్వదేశం వస్తానని, అంతదాకా ఉమకు ధైర్యం చెప్పి ఆమెను చూసే బాధ్యత నీదే అని రాశాడు. ముందుగా కవరు విప్పి చదివిన ఉమ కనులు వాచేలా ఏడ్చింది. ఆమెను ఓదార్చి సమాధానపరిచి ధైర్యం చెప్పేసరికి రెండు గంటల కాలం పట్టింది. నాకు బ్రతకాలని లేదు చిన్న, నాన్న పోయారు, అమ్మ పోయింది, చిన్నన్నకు స్థిరం లేదు, పెద్దన్న దూరంలో ఉన్నాడు, ఇక అతను నా కాపురం బాగు చేయలేడు, నాకెవరూ లేరు, నాకు చావాలనుంది అని భోరుని ఏడ్చింది ఉమ. ఆ కవరు అతని చేతికే అందుంటే ఉమ కంట పండించేవాడు కాదు. ఆమె ఇంకా దిగులుపడి ఆరోగ్యం పాడు చేసుకుంటుంది. ఇలా బాధపడి మనసు చిరాగ్గా ఉన్న తరుణంలో వచ్చాడు శరత్. ఇహ నిలవాలనిపించలేదు ప్రదీప్కి. శరత్ రాక గమనించి ప్రయాణమై బయటికి పోయాడు. అతను పలకరించబోయినా వినిపించుకోకుండా, ఆఫీసు టైం కాదు వెళ్ళి కూర్చోడానికి, ఎటు వెళ్ళాలి? ఎక్కడో ఏకాంతం కావాలి తనకు. స్కూటర్ తిన్నగా పార్కు వైపు పోనిచ్చాడు.
గుబురుగా పెరిగిన కృష్ణతామర మొక్కల చాటున పచ్చిక మీద కూర్చున్నాడు. చంద్రశేఖరం గారి మరణం, ఆ ఇంటి పరిస్థితులు, ఉమ బ్రతుకు, తన బ్రతుకు అతని కన్నీటికి ఆనకట్ట తెగింది. గుండెల్లో పేరుకున్న దుఃఖం కరిగి కాలవ పారసాగింది. కరువు తీరా ఏడ్చాడు. రాత్రి తొమ్మిదవుతోంది. సార్, వాచ్మెన్ టైము గుర్తు చేసినట్లు పిలిచాడు. లేచి నిల్చుని ప్యాంటు దులుపుకుని గబగబా స్కూటర్ వైపుకు నడిచాడు. అతను ఇంటికి వెళ్లేసరికి ఉమ నిద్రపోతోంది. దయానంద్ ఇంకా ఇంటికి రాలేదు. వంటామె తలుపు తెరిచింది. అతన్ని చూస్తూనే, బాబూ ఇంటికి వెళ్ళనా అడిగింది. ఆమెను వెళ్ళమని చెప్పి తానే అన్నం పెట్టుకుని తిన్నాడు. అన్నం సహించలేదు, తినాలని అనిపించలేదు. కానీ తిన్నాడు. అతని ఆరోగ్యం దెబ్బతింది ఈ మధ్య హైరానాతో. రాత్రి దయానంద్ ఎప్పుడొచ్చాడో తెలియలేదు ప్రదీప్కి. నిద్ర పట్టేసింది. ఆలోచనలతో అలసిన మెదడు మొద్దుబారిపోయింది. ఉదయం ఆ గృహ వాతావరణం గంభీరంగా నిశ్శబ్దంగా ఉంది. ఎవరి ఆలోచనలు వారివి. ఎవరు ఎవరితోనూ మాట్లాడలేదు. మౌనంగా కాలకృత్యాలు తీర్చుకుని డ్యూటీకి వెళ్ళాడు ప్రదీప్. ఆఫీసు అడ్రస్కి ఓ ఇన్లాండ్ కవర్ వచ్చింది ప్రదీప్కి. ఫ్రమ్ అడ్రస్ చూశాడు. డాక్టర్ శరత్. ప్రదీప్ ముఖం జేవురించింది. కళ్లల్లో ఎర్రజీరలు తేలాయి. ఎంత సాహసం ఉంది వీడికి! సంఘం, గౌరవం, మర్యాద అన్నింటినీ త్యజించి ఎంత తెగువ కాకపోతే తన భార్యతో తనింట్లో మకాం పెడతాడు. తన చేతివేళ్లు కసిగా కవర్ను చిన్న చిన్న ముక్కలుగా చించాయి. ఆ ముక్కల్ని బూటుకాలుతో రాశాడు. రాస్కెల్, మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదని ఉత్తరం రాశాడు అని గొణుక్కున్నాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళడానికి ఫైళ్లు కట్టేస్తుంటే ఫోన్ మోగింది. రిసీవర్ చేతిలోకి తీసుకున్నాడు. నర్సింగ్ హోం నుంచి శరత్. గొంతు మార్చి ప్రదీప్ లేరని చెప్పి టక్కున ఫోన్ పెట్టేశాడు. వెదవ పెడల, ఫోన్ నెంబర్ కనుక్కున్నాళ్లా ఉంది. వీణ్ణి తొందరగా వదిలించుకోవాలి. ప్రేమకు తెగదింపుల కాగితం రాసిస్తే ఇహ వీడు తన జోలికి రాడు. మనసంతా చిరాగ్గా తయారైంది. ఆఫీస్ అయ్యాక సినిమా హాల్ వైపు నడిచాడు. ఏదో లవ్ సీన్లా ఉంది. నాయకి నాయకుల డ్యూయట్ పాడుతున్నారు. సార్, భుజం మీద ఎవరిదో చెయ్యి పడింది. ఉలికిపాటుగా కదిలి వెనుతిరిగి చూశాడు. తన ఆఫీసులో పనిచేసే క్లర్కు ఏదో చెప్పాలని ఆతృత పడుతున్నట్లున్నాడు. సినిమాకొచ్చారా ఏంటి అన్నాడు పక్కన కూర్చున్న వారికి డిస్టర్బెన్స్ అవుతుందని అతి నెమ్మదిగా ప్రదీప్. మీరు ఓసారి బయటికి రావాలి సార్. ఏమని ప్రశ్నించలేదు ప్రదీప్. ఏం జరిగిందో, నా రోజులు బాగాలేవు అనుకుంటూ లేచి అతన్ని అనుసరించాడు. బయటకొచ్చాక మీకు తెలీదా సార్ అన్నాడతను. ఏంటి, ఏం జరిగింది? కలవరపాటుగా ప్రశ్నించాడు ప్రదీప్. మీ మిస్సెస్ అరెస్ట్ అయ్యారు. మీ బ్రదర్ దయానంద నర్సింగ్ హోంలో ఉన్నారు. ఆయన స్థితి ప్రమాదకరంగా ఉందట. ఆ అని మాత్రం అన్నాడు ప్రదీప్. అతను ఎలా వచ్చాడో నర్సింగ్ హోంకి అతనికి తెలీదు. ఎస్ఐ, పోలీసులు, ఇంకా ఎవరో పెద్ద డాక్టర్లై ఉంటారు ఇద్దరు. అటు ఇటు హడావిడిగా తిరిగే శరత్. ఇది ప్రదీప్కి కనపడిన దృశ్యం.
గబగబా దయానంద్ నుంచిన రూమ్కి వెళ్ళాడు. అక్కడ తలనిండా కట్లతో అపస్మారక స్థితిలో ఉన్నాడు దయానంద్. వెంటనే అతనికి రక్తం ఎక్కించాలన్నారు డాక్టర్లు. కానీ ఆ రక్తం గ్రూపు ఎక్కడా లేదన్నారు. తన రక్తం సరిపోతుందేమో చూసుకోమన్నాడు ప్రదీప్. ప్రదీప్ రక్తం సరిపోయింది దయానంద్కు. వెంటనే అతని నుంచి రక్తం తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పటికే మానసికమైన దిగులుతో నీరసించిపోయిన ప్రదీప్ రక్తం ఇవ్వడంతో శారీరకంగా కూడా నీరసించిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయాడు. వెంటనే అతనికి చికిత్స మొదలుపెట్టాడు శరత్. తననిలా తాకేవారు ఎవరున్నారు? ప్రేమొచ్చిందా? చిచ్చి, ప్రేమైతే తనను తాకడానికి వీల్లేదు. వీడనే తన నోరు విప్పుతున్నారు. వెచ్చని ద్రవం నాలుకను తాకింది. హార్లిక్స్ మింగేయాలి, ప్లీజ్ ప్రయత్నించండి. ఎవరిదో పురుష స్వరం. ఎవరు? ఎవరు? నెమ్మదిగా గుటక వేశాడు. కొద్దిగా మళ్ళీ నోట్లో మరి నాలుగు చెంచాలు హార్లిక్స్. ఈసారి పెదవులు వీడాయి. హార్లిక్స్ నాలుగైదు సార్లు మింగాడు. గుండెల్లో వెచ్చగా దిగుతోంది. తన ముఖాన చెమట పట్టింది కాబోలు. ఎవరో రుమాలతో అద్దారు. తన దగ్గరలో ఉన్న వ్యక్తిని, తనకి ఆత్మీయంగా సేవ చేసే వ్యక్తిని చూడాలనుంది. కనురెప్పలు లేవడం లేదు. కొన్ని క్షణాలు గడిచాయి. చిన్నా, ఉమ గొంతు. పలకాలనుంది. ఆమె ముఖంలోకి చూడాలనుంది. ధైర్యంగా ఉండు, ఇల్లు జాగ్రత్త, వంటామెనింట్లో పడుకోమను. ఎన్నో చెప్పాలనుంది. కానీ కళ్ళు పెదవులు వీడడం లేదు. అవి కదపడానికి తనకింకా సత్తువ రాలేదు. మన రోజులు బాగాలేవు చిన్నా. ఆమె గొంతు బొంగురుపోయింది దుఃఖంతో. వంటామె కాబోలు ఓదారుస్తోంది. ధైర్యంగా ఉండమ్మా, మీ అన్నలిద్దరికీ ప్రమాదం లేదు. భగవంతుడు దయామయుడు. దయానందబాబుకి ఇవాళ తెలివొస్తుందని డాక్టర్లు అనుకుంటున్నారు అంటోంది. ఎంత చల్లని వార్త. తృప్తిగా సంతోషంగా మనసులోనే భగవంతుడికి నమస్కరించాడు ప్రదీప్. మరేం భయం లేదమ్మా, ఈయన కూడా వీక్గా ఉండుంటారు. బ్లడ్ కాస్త ఎక్కువగానే తీసుకోవాల్సి వచ్చింది, తీసుకున్నాం. కానీ ఆయన్ను గమనించడం ఆ ఆతృతలో అని ఆగి వన్ ఆర్ టూ అవర్స్ అంతే, మామూలుగా మాట్లాడతారు అన్నాడు. శరత్ గొంతది. దయానంద్కి తెలివొచ్చి స్టేట్మెంట్ ఇచ్చేలోపు తాను మాట్లాడగలగాలి. భగవాన్ అనుగ్రహించు. తన నోరు సాగదీసి పెదవుల మధ్య వేలుంచి నోట్లో ఏదో పోశారు. చల్లగా తీయగా ఉంది. గ్లూకోజ్ నీళ్లు కాబోలు. ఈసారి సులువుగానే మింగగలిగాడు. బలవంతాన కళ్ళు విప్పాడు ప్రదీప్. ప్రదీప్, ఏది మళ్ళీ ఓసారి కళ్ళు తెరవండి. ఆ గొంతులో ఏదో జారిపోయిన విలువైన ధనం దొరికినంత ఆనందం. ఆ గొంతు ఎవరు? శరత్. కళ్ళు విప్పాలని అతన్ని చూడాలని ఉంది. అయితే వీడుతున్న కళ్ళు మళ్ళీ మూతలు పడిపోతాయేమో అనే భయం. కళ్ళు విప్పి చూశాడు. తానున్న రూమంతా మసకమసక చీకటి అలుముకునుంది. తన బెడ్ పక్క బల్ల మీద ఏదో మానవాకారం కూర్చునుంది. ఆ చీకట్లో అతను ధరించిన దుస్తులు తెల్లగా కనిపిస్తున్నాయి. అతని ముఖం సరిగ్గా కనిపించడం లేదు.
కళ్ళు నీరు చిమ్మాయి. అతను రుమాల్తో తన కనులు ఒత్తుతున్నాడు. అతన్ని వారించి తానే తుడుచుకోవాలనుంది. కాని తన శరీరమంతా మొద్దుబారి కదలడం లేదు. మాటొస్తోంది, ఏదో మాట్లాడాలి. దయానంద్కు స్పృహొచ్చిందా? అడగాలని ఆతృతగా ఉంది. అతి ప్రయత్నం మీద పెదవులు నాలుక నాలుగైదు సార్లు కదిలిన మీదట దయానంద్ అనగలిగాడు. దయానంద్ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కళ్ళు తెరవడానికి ప్రయత్నించండి. శరత్ గొంతులో ఆతృత. ఈసారి కళ్ళు తేలిగ్గానే తెరవబడ్డాయి. తన వైపే చూస్తున్న శరత్ ముఖం. ఏది ఏమైనా అతను ఎలాంటి వాడైనా తనకింత సేవ చేసిన అతనికి thanks చెప్పాలి. మెల్లిగా చెయ్యి కదిలించాడు. శరీరంలో ఏదో చైతన్యం. మొద్దుబారిన శరీరంలో చలనం దానంతట అదే వస్తోంది. నెమ్మదిగా చేయి చాచి అతని చేతిని అందుకోవాలని మనసు ఆరాటపడింది. శరత్ చేతిని ప్రదీప్ చేయి కలిసింది. Thank you doctor. Pradeep పెదవులు గొణిగాయి. ఓ my God, నాకు చాలా సంతోషంగా ఉంది అని సిస్టర్ని పిలిచి ఆమెకేదో మందు తెమ్మని చెప్పాడు శరత్. దయానంద్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా? నెమ్మదిగా అడిగాడు ప్రదీప్. లేదు, ఆయనకు శ్రమ కలుగుతోందని రేపటికి వాయిదా వేశాం. చాలా సంతోషంగా కనిపించాడు శరత్. ప్రదీప్ నుదురు చెంపలు మెడకింద చెయ్యుంచి చూశాడు శరత్. ఆ స్పృశించడంలో ఏదో ఆత్మీయత. ప్రేమ అతను వారిద్దరికీ ఏదో సంబంధం ఉందని అందరూ అనుకుంటోంది. తన అనుమానం విస్మరించి శరత్ చెయ్యి తన చేతిలోకి తీసుకుని, డాక్టర్, దయానంద్ దగ్గర పోలీసు స్టేట్మెంట్ తీసుకునేటప్పుడు నేను వినాలి అన్నాడు ప్రదీప్. ఓఎస్, తప్పకుండా ఏర్పాటు చేస్తాను. అతని చేతిని మరికాస్త గట్టిగా పట్టుకుని నొక్కి thank you బరువుగా ఊపిరి పీల్చి వదిలాడు ప్రదీప్. ప్రేమ విషయం ఏమీ ప్రశ్నించలేదు మీరు? సారీ, ఎక్స్క్యూజ్ మీ కనులు మూసుకున్నాడు ప్రదీప్. మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు శరత్. మీరు సిస్టర్ ప్రేమను బలాత్కరించారని ఆమె ఫిర్యాదు చేశారు, దానికి మీరేం సమాధానం చెప్తారు? అడిగాడు ఇన్స్పెక్టర్. నిజమే, దయానంద్ జవాబు. ప్రదీప్ ఆశ్చర్యంగా నమ్మలేనట్లుగా దయానంద్ వైపు చూశాడు. ఇది వరకు మీకు ప్రేమతో పరిచయముందా? మళ్ళీ ప్రశ్న. ఆ, ఎలాంటి పరిచయం? ఆమె మా నాన్నగారి నర్సింగ్ హోంలో సిస్టర్గా చేరింది. ఆమె వైపు నేను ఆకర్షితుణ్ణయ్యాను. ఆమె అంగీకారం కోసం ఎదురుచూసి ప్రయత్నించి విఫలుణ్ణయ్యాను. ఎలాంటి ప్రయత్నం? ఆమెను ఓ సాంకేతిక స్థలంలో ఏకాంతంగా నన్ను కలుసుకోమని కోరాను. ఆమె కలిసిందా? లేదు, నా గురించి మా నాన్నగారికి ఫిర్యాదు చేసింది. అంత అబద్ధం. ఏమని? ఏంటి అబద్ధం? నేను ఆమెను బలాత్కరించానని అబద్ధం చెప్పింది. కొన్ని క్షణాలు మళ్లీ నిశ్శబ్దంగా దొర్లాయి. వాతావరణం గంభీరంగా, ఆ నిశ్శబ్దాన్ని భరించలేనంత కుతూహలంగా ఉంది అక్కడ వారికి.
రాసుకుంటున్నారా అని అడిగిన దయానంద్ పెదవులపై చిరునవ్వు కదిలింది. ఆ చెప్పండి. మా నాన్నగారు నన్ను కఠినంగా శిక్షించారు. చెయ్యని నేరానికి శిక్షించబడిన నేను ప్రేమపై ద్వేషం పగ పెంచుకుంటూ వచ్చాను. ఆమె నేను చెయ్యకపోయినా చేశానని చెప్పిన బలాత్కారం ఎప్పుడూ చెయ్యాలని సమయం కోసం వేచున్నాను. అలసటగా కళ్ళు మూసుకున్నాడు దయానంద్. సిస్టర్, కొంచెం హార్లిక్స్ కలిపి ఆయనకివ్వు అన్నాడు శరత్. హార్లిక్స్ తాగి మళ్లీ చెప్పడం ప్రారంభించాడు దయానంద్. కానీ మా నాన్నగారు జీవించున్నంతకాలం వీలు లేకపోయింది. ఆయన నన్ను వేయి కనులతో కనిపెడుతూ ఉండేవారు. అదీగాక ఆమె నేను ఊహించిన విధంగా మా చిన్న భార్య అయిపోయింది. నా ఊహలకు రెక్కలు తెగిపోయాయి. ఓ రకంగా పాత పగ విస్మరించానని చెప్పొచ్చు. కణతలు కుడి చేతి వేళ్లతో బలంగా నొక్కుకుంటూ మౌనంగా కళ్ళు మూసుకున్నాడు దయానంద్. ఇబ్బందిగా తల బాధగా ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాడు ఇన్స్పెక్టర్ దయానంద్ వైపు చూస్తూ. అయితే ఆమె మా నాన్నగారు నేను ఎంత వారించినా తోసిపుచ్చి ఆమెనే పెళ్లి చేసుకున్న మా చిన్నాను మోసగించింది. అతనికి ద్రోహం చేస్తోంది. నాకు అనవసరమే అయినా నేను సహించలేకపోతున్నాను. మా చిన్నాకు ఎన్నో విషయాలు ఆమె గురించి చెప్పాను. అతను ఆమెపై చర్య తీసుకోలేదు సరికదా, ఆమెకు తనకు సంబంధం లేదన్నాడు. వదులుకున్నానన్నాడు. మళ్లీ నాలో నిద్రపోయిన ప్రతీకారవాంఛ బుసలు కొట్టింది. మిగతా విషయాలు సిస్టర్ ప్రేమ చెప్పుంటారు. నవ్వి మీరు కూడా చెప్పాలి అన్నాడు ఇన్స్పెక్టర్. అయితే రాసుకోండి. ఇవాళ ఏ వారమో ఏ తేదీయో నాకు తెలీదు. కానీ ఆ రోజు శుక్రవారం మధ్యాహ్నం రెండైంది. శరత్ లేకుండా ఒంటరిగా ప్రేమ ఇంట్లో ఉండే సమయం కోసం ఎదురుచూస్తున్న నేను హాస్పిటల్ వైపు వెళ్ళాను. ఒకవేళ ఏదన్నా కేసు తగిలి శరత్ హాస్పిటల్లో ఉంటే ఇంటికి వెళ్ళొచ్చునని రోడ్డుపై నుంచే హాస్పిటల్ కిటికీలో నుంచి లోపలకు చూశాను. శరత్ ఉన్నాడు. నేను గబగబా ప్రేమ ఇంటివైపు నడిచాను. నేను తలుపు తట్టిన వెంటనే తలుపు తెరిచింది ప్రేమ. కొంచెం తడబడినట్లయి శరత్ లేరు అంది. మా చిన్న మీకో మాట చెప్పమన్నాడు అన్నాను. లోపలికొచ్చి కూర్చోండి అని తాను తప్పుకుంది. చొరవగా గదిలో ఉన్న కుర్చీలో కూర్చున్నాను. ఆమె కాఫీ తేవాలని కాబోలు పక్క గదివైపు వెళ్ళబోయింది. నాకేమీ మర్యాదలు చేయొద్దు ప్లీజ్, నాలుగు మాటలు చెప్పిపోదామని వచ్చాను అన్నాను. ఆమెొచ్చి నా ఎదురు కుర్చీలో తల వంచి కూర్చుంది. ఆలస్యం చేయడానికి వీల్లేదు. శరత్తు ఏ క్షణంలోనన్నా రావచ్చు అనుకున్న నేను ఎవరన్నా వస్తారేమో, నేను చెప్పే మాటలు ఎవరో వినకూడదు అంటూ లేచి వెళ్ళి వీధి తలుపు గడియవేసి కిటికీ రెక్కలు కూడా మూశాను. ఆమె చివాలన లేచి నిల్చుంది. నాకిప్పుడు ఆమెపై ఆకర్షణ లేదు. ఆమెను అనుభవించాలని లేదు. అల్లరిపెట్టి హింసించాలని మాత్రం ఉంది. ఆమె చెయ్యి పట్టి నా వైపు లాక్కున్నాను. తూలి నాపై పడి నిలదొక్కుని రాస్కేల్ అని అరవబోయింది. ఆమె నోటిని బలంగా నొక్కి ఆగి అందరి ముఖాల వైపు చూశాడు ఓసారి.
ఏం చేశారు? ఆగలేనట్లు అడిగాడు ఇన్స్పెక్టర్. రెండవ చేత్తో ఆమె చేతులు రెండూ పట్టుకుని, శరతతో కాపురం చేయగలింది నాతో ఈ ఒక్కరోజు గడపలేవా? మర్యాదగా ఒప్పేసుకో, ఒక్క ఛాన్సీ అన్నాను. ఆమె శక్తినంతా కూడదీసుకుని నన్ను విదిలించుకుంది. గదిలో ఓ మూల గోడకు చేరేసున్న ఆమాందాస్తా గూటం నా పైకి విసిరింది. అది నా తలకు బలంగా తగిలింది. గట్టిగా అరిచాననుకుంటాను. ఆపై నాకు తెలివి లేదు. కోర్టు ఏ శిక్ష విధించినా, మరణశిక్ష విధించినా భయపడను ఇన్స్పెక్టర్. నా కోసం ఏడవడానికి అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఎవరూ లేరు. పోతే మా చిన్నగాడు ఏడుస్తాడేమో అన్నాడు దయానంద్. నేరం ఒప్పుకుని నిజం చెప్పినందుకు అతన్ని అభినందించి అంతా వెళ్ళిపోయారు, ప్రదీప్ మినహా.